Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day 9 routine and అలాగే నా ఆఫీస్ డే అనమాట. సో ఆఫీస్ డే అంటే మీ అందరికీ తెలుసు కదా, ఎర్లీ మార్నింగ్ 4కే లేయాలి అండ్ 5 గంటలకు మా ఆయన స్టేషన్లో దిగబెడతారని మా పిల్లలు కూడా వచ్చారనమాట. సో ఇంకా వాళ్ళు నన్ను అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను ట్యూబ్ ట్రైన్ ఎక్కి ఇంకా అక్కడ నుంచి యూస్టన్ స్టేషన్కి అయితే రీచ్ అయ్యాను అనమాట. సో వెళ్తున్నాను, ఇదే యూస్టన్ స్టేషన్. సో ఇక్కడ యూస్టన్ స్టేషన్లో ఏంటంటే బయట ఇలా పెద్ద బోర్డు మీద మన ట్రైన్స్ అన్నీ వేసేసి ఉంటారనమాట. నా ట్రైన్ అయితే ఇంకా డిస్ప్లే అవ్వలేదు. సో ఇక ఫైనల్లీ ట్రైన్ ఎక్కేసాను. ట్రైన్లో ఏంటంటే నేను రెడీ అయిపోతాను అనమాట నార్మల్గా. సో ఇంకా దిగడానికి రెడీగా ఉన్నాను. స్టాక్ పోర్ట్ స్టేషన్లో దిగేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళాను అనమాట. యాజ్ యూజువల్ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే కాఫీ రొటీన్. సో మార్నింగ్ 10 o'clockకి బ్లాక్ కాఫీ తీసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, అక్కడ కాఫీ కలుపుకుంటున్నాను. ఏం లేదు, just hot water and coffee powder అంతే అనమాట. అదే బ్లాక్ కాఫీ. సో ఇంకా బ్లాక్ కాఫీ తాగిన తర్వాత ఇంకా వర్క్కి కనెక్ట్ అయిపోయాను. ఇంకా మధ్యాహ్నం 1 o'clockకి లంచ్ బ్రేక్ అనమాట. సో ఇంకా లంచ్కి వెళ్ళాను. లంచ్ ఏంటంటే ముందు రోజు బిర్యానీ చేశాను కదా, అదే తీసుకెళ్ళాను అనమాట, ఒక కప్పు. సో అదే తింటున్నాను అనమాట. ఇంకా రైసే తినేసాను, ఇంకా పెరుగు అలాంటివి ఏం లేవు. సో ఆఫీస్కి వెళ్ళిన రోజు ఏంటంటే ఓన్లీ ఒక బాక్సే తీసుకెళ్ళడానికి వీలుగా ఉంటుంది, పక్కన సైడ్స్ అలా ఏమి కుదరదు అనమాట. సో ఇంకా బిర్యానీ అయితే తినేసాను. చూస్తున్నారు కదా, కొన్ని చికెన్ పీసెస్ విత్ రైస్, అంతే నా లంచ్. సో ఇంకా ఆఫీస్కి కనెక్ట్ అయిపోయాను అనమాట తిరిగి. మళ్ళీ చాలా వర్క్ ఉంటుంది ఈ మధ్యన అసలు. ఇంకా మళ్ళీ ఇంకొకసారి కాఫీ కూడా తీసుకోలేదు. సో ఒకసారి తాగాను అనమాట కాఫీ. ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి వెళ్ళి వర్క్ చేయడం అనేది చాలా కష్టం అనమాట. మనకి ఇండియాలో చెన్నై నుంచి హైదరాబాద్కి, లేకపోతే బెంగళూరుకి, హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళి వర్క్ చేయడం ఎలాగో అలాగనమాట. లండన్ నుంచి నేను మాంచెస్టర్కి రావడము చాలా కష్టంగా ఉంటుంది. బట్ ఇంకేం చేయలేము. బట్ ట్రైన్ ఒక 2.5 hours 3 అవర్సే కాబట్టి ఎలాగోలాగ మేనేజ్ చేస్తున్నాను. సో I hope లండన్లో నాకు ఏమైనా జాబ్ వస్తుందని చూద్దాము.
అయిపోయింది ఆఫీసు, ఇంకెళ్తున్నాను అనమాట. ట్యాప్ అవుట్ చేస్తున్నాను. చాలా లాంగ్ డే. ఇంకా మళ్ళీ స్టేషన్కి వెళ్ళాలి, క్యాబ్ కోసం వెయిటింగ్. చూద్దాం, బయట మాత్రం చలి విపరీతంగా ఉంది అసలు. క్యాబ్ వచ్చేసింది అనుకుంటా. ఫైనలీ క్యాబ్ వచ్చేస్తుంది. అదిగో అక్కడ వస్తుంది క్యాబ్.
సో ఇక ఫైనలీ స్టాక్పోర్ట్ స్టేషన్లో ట్రైన్ అయితే ఎక్కేసాను అనమాట. ఈవినింగ్ 6 అవుతుంది. అప్పుడు ఏంటంటే ఒక శాండ్విచ్ తిన్నాను. ఆ శాండ్విచ్ ఏంటంటే బ్రెడ్ విత్ నటెల్లా. సో ఇంటికి వెళ్ళేదాకా కొంచెం ఎనర్జీ ఉండాలి కదా, సో అందుకే స్నాక్ కోసం ఇది తెచ్చుకున్నాను. ఇంకా ఆ టైంకి అది తిన్నాను. సో ఈవినింగ్ 6 o'clockకి ఒక స్నాక్ తిన్నాను. అదేంటంటే ఒక complete sandwich bread with Nutella.
So finally వచ్చేసాను ఆఫీస్ నుంచి. ఇల్లు మాత్రం నీట్గానే ఉంది ఈరోజు. లక్కీ, నువ్వు సర్దావా? సర్దావా నాన్న నువ్వు? వావ్, thank you lucky తల్లి. హాల్ కూడా నీట్గా ఉంది అసలు. Thank you guys.
సో టైం 8:30 అవుతుంది, ఇంకా డిన్నర్ చేయాలన్నమాట. నిన్నటి బిర్యానీ ఉంది, నిన్నటి బిర్యానీ ఉంది, మొన్నటి చేపల పులుసు ఉంది. నిన్నటి బిర్యానీ, మొన్నటి చేపల పులుసు అండ్ వైట్ రైస్. ఇంకేదో ఒకటి పెట్టుకుని తినేసి పడుకోవాలన్నమాట. సో ఇక ఫైనలీ ఇంటికైతే వచ్చేసాను అనమాట. 8:30కి అంతా వచ్చేసాను. ఇంకా డిన్నర్ చేస్తున్నాను. డిన్నర్ ఏంటంటే జస్ట్ నిన్నటి బిర్యానీనే అనమాట. కొంచెం బిర్యానీ, కొద్దిగా వైట్ రైస్ అండ్ చేపల పులుసు అనమాట మొన్నటిది. సో ఇదన్నమాట డిన్నర్. డిన్నర్ చేసేస్తున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇది, నా weight loss జర్నీలో Day 9 రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. See you in next video. Bye.